హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదక్షరాల నామం దుఃఖహంత్రి. దుఃఖహంత్రి అంటే దుఃఖాలను తొలగించేది. నామం పారాయణ చేసుకునేటప్పుడు ఓం దుఃఖహంత్రే నమః అని చెప్పుకోవాలి. శరీరానికి దెబ్బ తగిలితే వచ్చేటువంటిది ఏడుపు, దీన్నే సంస్కృతంలో రోదనం అంటారు. మనసుకు దెబ్బ తగిలితే వచ్చేది దుఃఖం. మనం చేసుకునే పనులను బట్టి మనకు దుఃఖం వస్తుంది. కర్మ అనే ఇనుముని గుండులాగా చేసుకొని మనం కనుక ఉంటే సంసారం అనే నావ మునిగిపోతుంది. అదే అదే ఇనుముల ఇనుముని గుండులాగా కాకుండా తెప్పలాగా చేసుకుంటే పడవలో మన ప్రయాణం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి అసలు ఈ సంసార సముద్రంలో మనం మునగటమా తేలటమా అన్నది మన మీద ఆధారపడి ఉంది. అది మనం చేసే పనుల బట్టి, మనం చేసే వాటిని బట్టి ఆ విధానం ఉంటుంది. దుఃఖము పరమ కష్టమైనటువంటి దుఃఖాలను కూడా అవలీలగా ammavaaru దాటిస్తుంది. అందుకే అమ్మవారికి దుఃఖహంత్రి అనే పేరు. దీపం అంటూ వెలిగిస్తే చీకటి దానంతట అదే పోతుంది. అలాగే అమ్మవారి సాన్నిధ్యంలో అజ్ఞాన దుఃఖాలు రెండూ కూడా దూరం అవుతాయి. కా వీటిని మనం కనుక ఏది మనకి కావాలో దాన్ని ఉంచుకుంటే మనం ప్రశాంతంగా ఉంటాం. అనవసరమైనవన్నీ నెత్తి మీద వేసుకుని రుద్దుకుంటే మనం పడే కష్టాలకి అసలు విపరీతమైన స్థితిలో ఉంటాం మనం. భగవద్గీతలో పరం దృష్ట్వా నివర్తతే అని చెప్పి గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణుడు చెప్పారు. మురికి నీళ్ళల్లో కనుక మనం కొంచెం మంచినీటిని కలిపితే ఈ మంచినీళ్ళు కూడా మురికే అయిపోతాయి. అదే మురికి నీటిలో ధారగా మంచినీళ్ళు పోస్తూనే ఉంటే మురికి నీరు మొత్తం తొలగిపోయి అది కూడా మంచి మంచినీరుగా మారిపోతుంది. అట్లాగే అమ్మని వదలకుండా కనుక పట్టుకొని అమ్మతో అలాగే కనుక మనం అమ్మ ధ్యానంలోనే కనుక మనం ఉండగలిగితే మన కష్టాలు మొత్తం కూడా దూ దూరం అయిపోయి మన దుఃఖాలన్నింటినీ కూడా నాశనం చేసి ప్రశాంతమైన జీవితాన్ని అమ్మ మనకి ఇస్తుంది. ఆ తల్లి దుర్గా రూపంలో మన దుఃఖాలను దూరం చేస్తుంది, తల్లిగా అండగా ఉండి ఆదుకుంటుంది. అందుకే ఆ తల్లి దుఃఖాలను తొలగించే దుర్గా దుఃఖహంత్రి. మనం ఓం ఐం హ్రీం శ్రీం దుఃఖహంత్రే నమః అని జపించుకుంటున్నప్పుడు దీంట్లోనే మనకు అర్థమవుతోంది, ఇది దుఃఖహంత్రి అమ్మ. కష్టాల్లో ఉన్నవారు, ఆపదల్లో ఉన్నవారు తల్లిని శరణు వేడుకొని ఓం దుర్గా ఓం దుమ్ దుర్గాయై నమః దుఃఖహంత్రే నమః, ఓం దుమ్ దుర్గా దుఃఖహంత్రే నమః అనే నామాన్ని కనుక జపిస్తూ ఉంటే మనకి ఎటువంటి దుఃఖాలున్నా కూడా ఆ దుర్గాదేవి మొత్తం మన కష్టాలను తొలగిస్తుంది. అమ్మని ఓం దుమ్ దుర్గా దుఃఖహంత్రే నమః అని చదువుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.